విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపేందుకు చేసిన ప్రజా ఉద్యమాలు, నాయకుల త్యాగాలు ఉక్కు సత్యాగ్రహం చిత్రానికి ప్రేరణని చిత్ర నిర్మాత, దర్శకుడు, హీరో సత్యారెడ్డి చెప్పారు. విశాఖలోని చిత్రాలయ ఐనాక్స్లో ఉక్కు సత్యాగ్రహం చిత్రాన్ని శుక్రవారం మధ్యాహ్నం సిపిఎం నాయకులు, ఉద్యమ నాయకులు, స్టీల్ ప్లాంట్ నాయకులు, చిత్రంలో నటించిన నటీనటులతో కలిసి చిత్రాన్ని వీక్షించారు. అనంతరం హీరో సత్యారెడ్డి మీడియాతో మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదంతో ఉద్యమకారుల త్యాగాలు ప్రజలకు తెలియజేస్తూ ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో నిర్మితమైన సినిమా ఉక్కు సత్యాగ్రహం అని తెలిపారు. ప్రజాయుద్ధ నౌక, విప్లవ కవి గద్దర్ ఆఖరి చిత్రం అని చెప్పారు. ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలను ప్రపంచానికి తెలియజేస్తూ ముప్పై ఏడు రోజుల క్రితం నూట యాభై థియేటర్లో ఈ చిత్రం విడుదలయ్యిందని, ఇప్పటికీ అనేక చోట్ల విజయవంతంగా ప్రదర్శించబడుతుందని, అంటే విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు అని నినాదం తెలుగు ప్రజల సెంటిమెంట్ అని చెప్పారు. సీనియర్ నటుడు, Visakha G V M C brand ambassador N T R నటనా వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ప్రసన్న కుమార్, నంది అవార్డు గ్రహీత వినయ ప్రకాష్, ధనుశ్రీ తదితరులు నటించారన్నారు. నటుడు ప్రసన్న కుమార్ మాట్లాడుతూ ప్రాణ త్యాగాలతో స్టీల్ ప్లాంట్ను సాధించుకున్నామని, ప్రైవేటీకరణ అడ్డుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు Gangaram, R K V S Kumar, steel plant భూ నిర్వాసితుల సంఘం ప్రతినిధి నరసింహరావు, ఉమ్మడి అప్పారావు, కాంగ్రెస్ నాయకులు వజ్జిపర్తి శ్రీనివాస్, మజ్జి దేవిశ్రీ తదితరులు పాల్గొన్నారు.
స్టైల్లో కాదు.
ఇంతకంటే ఏం చేస్తారా మీరు?
నీ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఐదుగురిని మా ఏసీపీ రాజేష్ కిడ్నాప్ చేసి ఎన్కౌంటర్ చేయబోతున్నాడు కదా, ఆ విధంగా అర్పిద్దుగాని నీ ప్రాణాలు.
మీరు మనుషులా పశువులా?
నిన్ను కూడా ఎన్కౌంటర్ చేసి పారేస్తే
నీ సముద్రంలో కలిపేస్తా, జాగ్రత్త.
ఇంతకంటే ఇంకేం చేస్తారా? మీలాంటి దుర్మార్గుల వల్లేరా మీ డిపార్ట్మెంట్ పరువు పోతుందిరా. మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు అయ్యి ఉండి నన్ను అరెస్ట్ చేసింది చూపించకుండా మాఫియాలాగా కిడ్నాప్ చేసి ఇక్కడ దాచిపెట్టి ఎవడికి పడితే వాడికి అప్పు చెప్తారా నీతి మాలిన కుక్కల్లారా.
చింగాడికి చుక్కలు చూపిస్తుంది. ఇది మా పొలిటికల్ పవర్ అంటే. పెద్ద పెద్ద మగోళ్లు కంట్రోల్ చేయలేని ఉద్యమాన్ని ఒక్క ఆడది ఆ లీడర్ సత్యంగాన్ని అరెస్ట్ చేసి ఉద్యమం ఊసు లేకుండా చేస్తోంది. శభాష్!
సెకండ్ డిగ్రీ ప్రయోగించినా నీలో ఎటువంటి మార్పు రాలేదు. నేల మీద కట్టేసి నీటిలో నిలబెట్టి ఆ నింగి సాక్షిగా గాలిలో ఉంచాం. అయినా నువ్వు మారలేదు. కరుడుగట్టిన ఉగ్రవాదిలా ఉన్నావు. నీ నుంచి మార్పు కోరుకోవడం మాదే తప్పు.
నువ్వు నార్త్ ఇండియాలో పెరిగినా, విదేశాల్లో చదివినా, వెస్టర్న్ కల్చర్కి అలవాటు పడ్డా, తెలుసో తెలియకో నా తెలుగు సంస్కృతి గురించి చెప్పకనే గొప్పగా చెప్పావు. మా పంచభూతాలను కూడా ఆరాధిస్తున్నానని అంగీకరిస్తూ మరో మాట చెప్పావు. Thank you.
మీరు అనుకున్నది నెరవేరలేదు. కానీ ఇప్పుడు మాత్రం మా ఉద్యమకారులు మీతో మీకిష్టమున్నా లేకున్నా సరే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని అనిపిస్తారు. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
ప్లీజ్ మేడం, ఒక్కసారి అనండి మేడం. అనకపోతే వీళ్ళు చంపేసేలా ఉన్నారు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. చాలా సంతోషం మేడం. ఎప్పటికైనా మా స్టీల్ ప్లాంట్ ఉద్యమకారుల ఆత్మాభిమానాన్ని అర్థం చేసుకున్నాను. అన్న పదండి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. అమ్మటానికి వాడెవ్వడు, కొనటానికి వీడెవ్వడు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ప్రజా యుద్ధ నౌక విప్లవ కవి గద్దరన్న ఆఖరి చిత్రంగా ఉద్యమకారుల త్యాగాలను ప్రజలకు తెలియజేస్తూ ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతోటి నిర్మితమైన సినిమా ఈ ఉక్కు సత్యాగ్రహం. కళ కళ కోసం కాదు, నిద్రపోయేవాడు కనేది కళ, నిద్రపోయేవాడిని లేపేది కళ అనే సూత్రంతో, అనే నినాదంతో ఈరోజు ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాల్ని ప్రపంచానికి తెలియజేస్తూ ముప్పై ఏడు రోజుల క్రితం ఈ సినిమా విడుదలైంది. నూట యాభై థియేటర్లో రిలీజ్ అయి ఇప్పటికీ అనేక చోట్ల విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. దానికి కారణం విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు అనే నినాదం, తెలుగు ప్రజల సెంటిమెంట్. దీంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి సీనియర్ నటుడు, Visakha G V M C brand ambassador N T R గారి నటన వారసత్వాన్ని పులకించుకున్నటువంటి మా అన్న ప్రసన్న కుమార్ గారు మరియు నంది అవార్డు గ్రహీత వినయ్ ప్రకాష్ గారు మా సోదరుడు, డిసిసి అధ్యక్షుడు మా కాంగ్రెస్ రథసారథి గారు కూడా ఈ చిత్ర నిర్మాణంలో ఎంతో సహకరించారు. మరియు సోదరి నా చెల్లెలు ధనుశ్రీ, ఈవిడ త్వరలో హీరోయిన్గా కూడా చేస్తుంది. వీళ్ళంతా కూడా విశాఖ నగర వాసులు. వీరందరి సహకారంతో ఈ చిత్రాన్ని నిర్మించ state bank employees leaders, steel plant union leaders, భూ నిర్వాసితులు మా నరసింహరావు అన్న, ఉమ్మడి అప్పారావు, వీళ్ళందరూ కూడా ఈ సినిమా కోసం. అన్న కార్పొరేటర్ వచ్చాడు, అన్న గంగాధర్ అన్న, రమణమూర్తి గారు, వీళ్ళంతా కూడా ఈ సినిమా సహకరించారు. ఈ సినిమా నిర్మించడం ఎంత కష్టమో మీరంతా రైటర్లు మీరంతా రైటర్లు మీకు సబ్జెక్టు తెలుసు, మీరే ఫస్ట్ అర్థం చేసుకున్నారు. రేటింగ్ కూడా ఒక పెద్ద సినిమాకి, అతిపెద్ద సినిమాకి ఎలా ఇచ్చారో త్రీ పాయింట్ టూ త్రీ ఫైవ్లో అలా ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న మీడియాకి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ చిత్రం ఇంత విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సారీ అండి భయ్యా, ప్లీజ్. మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈరోజు ఈ సినిమా ఇంత విజయవంతమైందంటే ప్రజలే కాదు, పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ప్రైవేటీకరణను ఆపే ఏకైక ఏకైక సిద్ధాంతాన్ని ఈ క్లైమాక్స్లో చూయించాము. ఖచ్చితంగా ప్రైవేటీకరణ ఆగిపోతుంది. ప్రైవేటీకరణ ఆగకపోతే సినిమా దర్శక నిర్మాతగా, హీరోగా ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేస్తానని కేంద్ర ప్రభుత్వానికి మీ ద్వారా హెచ్చరిక తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారని అని అంటున్నారు. అది జరగదు. చాలామంది దాని గురించి పోరాడుతున్నారు. మనం చాలా కష్టపడి సాధించామండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే శ్లోకంతో మనం చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, చాలామంది కృషి చేశారు. ప్రతి ఒక్కరు కూడా అది ప్రైవేటీకరణ జరగకుండా ప్రతి ఒక్కరు నడుము బిగిస్తున్నారు. అలాగే దాన్ని బేస్ చేసుకొని మిత్రుడు సోదరుడు సత్యారెడ్డి గారు నాకు చాలా కాలం నుంచి ఫ్రెండు. ఆయన ప్రొడ్యూసరు, ఆర్టిస్టు, చాలా సినిమాలు చేశాడు, కమర్షియల్ సినిమాలు చేశాడు, మంచి మంచి సినిమాలు చేశాడు. కానీ ఈరోజు కమర్షియల్ కాకుండా ఒక మెసేజ్ ఓరియంటెడ్, అంటే ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కడు కూడా ఛ మనం ఎందుకు దీనికి ఒక అడుగు ముందుకేయకూడదు అని ప్రతి ఒక్కడు కూడా ఉద్యమంలో పాల్గొనడానికి ఇది దోహదపడుతుంది. అంత గొప్ప సినిమా తీశాడు. రొమాంటిక్స్ లేకుండా, హీరో హీరోయిన్ పాటలు లేకుండా, ఓన్లీ అతను పాడుతా అంటే ఈ చేతి మీద ఎంట్రుకలు నిక్కబడుస్తున్నాయండి. అంత గొప్పగా పాడడం కానీ ఆ ఫీలింగ్స్ కానీ చాలా బాగుంది. మనం నారాయణమూర్తి సినిమాలు చూసాం, తర్వాత మాదాల రంగారావు గారి సినిమా చూసాం. ఈరోజు ఈ తరంలో మా సత్యారెడ్డి గారు అంత గొప్పగా యాక్ట్ చేశారు సినిమాలో, చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని మెచ్చుకుంటున్నారు, ఆయనకి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అలాగే ఈ సినిమాలో చాలామంది వాడుకున్నారు. కేవలం నేను ఈ సినిమాలో చేయడానికి కారణం మన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉండడానికి నా వంతు కృషిగా నేను యాక్ట్ చేయాలని చేశాను. జనరల్గా ఈ సినిమాలో నేను ఎగ్నెస్ట్ వ్యతి వ్యతిరేకన క్యారెక్టరు, కానీ సినిమా బాగా రావాలంటే ఏదో ఒక క్యారెక్టరు వాళ్ళకి సాయంగా ఉంటుందని నేను విలన్ క్యారెక్టర్ చేసి చేయడం జరిగింది. అలాగే అతను చాలామందిని వాడుకున్నారు. మన లీడర్ రమణమూర్తి గారు కానీ, బాబుదేవ్ గారు కానీ, అలాగే మన ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ మెయిన్ లీడర్స్ని కూడా ఆయన బాగా వాడుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, అంటే స్టీల్ ప్లాంట్ యొక్క మంచి చెడ్డలన్నీ వాళ్ళ దగ్గర తెలుస్తుంది కాబట్టి వాళ్ళతో చాలా రోజులు ట్రావెల్ చేసి, అలాగే మా మిత్రుడు వినయ్ ప్రకాష్ గారు దీనిలో మెయిన్ విలన్ చేశాడు, చాలా బాగా చేశాడు. ఆయన మంచి డైరెక్టర్, గతంలో ఎన్నో నందులు కూడా ఆయనకు వచ్చాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా గురించి కృషి చేశారు. డెఫినెట్గా ఈ సినిమా సక్సెస్ అయింది. ఇంకా సక్సెస్ కావాలని ఈరోజు పబ్లిక్ తెలియాలని ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ఈ చిత్రాలయంలో షో వేయటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నేను కారం వినయ్ ప్రకాష్, మీ అందరికీ మిత్రుడినే. ఈరోజు ఈ సినిమా ఉక్కు సత్యాగ్రహాన్ని నిర్మించిన మా సోదరుడు, డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరో, ఇప్పటికే సుమారు యాభై సినిమాలు పైగా ఆయన తీయడం జరిగింది. ఈ సినిమా కూడా ఎటువంటి లాభాపేక్ష లేకుండా మన స్టీల్ ప్లాంట్కి సంబంధించి జరిగిన ఉద్యమం మీద తీసిన చరిత్ర ఇది. ఒక సినిమా రూపంలో కాకుండా దీని ఒక చరిత్ర, ఒక డిక్షనరీగా తీయడం జరిగింది. నిజంగానే ఇది ఈ సినిమాలో పూర్తిగా మీరు ఎండింగ్ వరకు చూస్తే అసలు ఇన్నాళ్ళు జరిగిన, అంటే గిన్నెస్ రికార్డు కార్మికులు చేసిన ఉద్యమం అన్నది ఇన్ని నెలల పాటు, ఇన్ని సుమారు పదిహేను వందల రోజుల పాటు చేసిన ఉద్యమం ఏది కూడా మీకు ప్రపంచ చరిత్రలో ఉండకపోవచ్చు. దానికి సరైన సొల్యూషన్ ఈ సినిమాలో ఆయన చూపించారు. నాకు ఈ సినిమాలో మంచి పాత్ర, నెగిటివ్ క్యారెక్టర్ ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి thank you చెప్తున్నాను. Thank you very much.
Visakha నగరానికే కాదు, ఈ దేశంలోనే తలమానికమైనటువంటి ఉక్కు, విశాఖ ఉక్కుని కాపాడే విధంగా కమర్షియల్ కాకుండా తన సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టుకొని ప్రజలకు ఏదైనా చేయాలన్న ఒక కాంక్షతో పి సత్యారెడ్డి గారు చేసినటువంటి కృషిని నిజంగా అభినందించదగినటువంటి విషయం.
ఏంట్రా నువ్వు నీ బాధ? సైడ్కి వెళ్ళిపోయాను.
ఇలాంటివి సమాజ మార్పు కోసం ప్రజలందరూ కూడా ఏది చేయాలంటే కూడా ఒక ఉన్నతమైన ఆశయాలు కలిగినటువంటి వ్యక్తులు అవసరం. అటువంటి వ్యక్తే మన పి సత్యారెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.